మత్త వార్త ఒకటవ అధ్యాయం అబ్రహాము కుమారుడకు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి అబ్రహాము ఇస్సాకును కనెను ఇస్సాకు యాకోపును గనెను యాకోబు యూదాను అతని అన్నదమ్ములను కనెను యూదా తామారునందు పెరెసును కనెను పెరెసు ఎస్రోమును కనెను ఎస్రోము అరామును కనెను అరాము అమ్మినాదాబును కనెను అమ్మినాదాబు నయసోను కనెను నయసోను షల్మానును కనెను షల్మాను రాహాబునందు బోయజును కనెను బోయజు రూతునందు ఓబేదును కనెను ఓబేదు యషయని కనెను యషై రాజైన దావీదును కనెను ఊరియా భార్యగా నుండిన ఆమె ఎందు దావీదు సోలమోను కనెను సోలమోను రెహబామును కనెను ಆಸಾ ಯಹೋಶಾಪಾತು ಕಲೆನು ಯಹೋಶಾಪಾತು ಯಹೋರಾಮನು ಕಲೆನು ಯಹೋರ ಉಜ್ಜಿಯನ್ನು ಕನನು ಉಜ್ಜಿಯ ಯೋತಾ ಕೋತಾ ಆಹಾಜು ಕಿಜ್ಕಿಯನು ಕನನು ಹಿಜ್ಕಿಯ ಮನುಷ್ಯೇನು ಕನನು ಮನುಷ್ಯ ಆಮೋನು ಆಮೋನು ಯೋಶಿಯಾನು యూదులు బబులోనుకు కొనపోబడిన కాలములో యోషియా యకోన్యాను అతని సహోదరులను కనెను బబులోనుకు కొనుపోబడిన తరువాత యకోన్యా షయల్తీయేలను కనెను షయల్తీయేలు జురుబ్బాబేబులను కనెను జురుబ్బాబేబులు అబీహూదును కనెను అబీహూదు ఎల్యాకీమును కనెను ఎల్యాకీము అజోరును కనెను అజూరు సాధోకును కనెను సాదోకు ఆకీమును కనెను ఆకీము ఎలీహూదును కనెను ఎలీహూదు ఎలియాజరును కనెను ఎలియాజరు మత్తానును కనెను మత్తాను యాకోబును కనెను యాకోబు మరియా భర్తయైన అయిన కనెను ఆమె ఎందు క్రీస్తు అనబడిన యేసు పుట్టెను ఇట్లు అబ్రహాము మొదలుకొని దావీదు వరకు తరములన్నీ పదునాలుగు తరములు దావీదు మొదలుకుని తరములు బబులోనుకు కొనుపోబడినది మొదలుకుని యేసుక్రీస్తు జన విధి మెట్లనగా ఆయన తల్లి అయిన మరియ యూసఫునకు ప్రధానము చేయబడిన తర్వాత వారేకము కాకమునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా నుండెను ఆమె భర్తయైన యూసేఫు నీతిమంతుడైయుండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించను అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొలుతుండగా ఇదిగో ప్రభూదూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై దావీదు కుమారుడు అయిన యూసేఫు నీ భార్య అయిన మరియను తీర్చుకున్నటకు భయపడకము ఆమె గర్భమును ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది ఆమె యొక్క కుమారుని కనును తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనక ఆయనకు ఏసు అను పేరు పెట్టుదవనను ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టుదురు అని ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయ జరిగెను ఎమ్మానుయేలను పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము యోసేఫ్ నిద్ర మేలుకుని ప్రభువు దూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి తన భార్యను చేర్చుకుని ఆమె కుమారుని కనువరకు ఆమెను ఎరగకుండెను అతడు ఆ కుమారునికి యేసు అని పేరు పెట్టెను